Hello everyone, centre of the సిటీలో రాజస్థాన్ మార్బల్స్తో ఎంతో ఫేమస్ అయిన ఈ టెంపుల్ని ఒక్కసారైనా విజిట్ చేసేయాలి. ఆల్మోస్ట్ అందరూ విజిట్ చేసిన ప్లేసే, అంత ఫేమస్ అనమాట ఇది Hyderabadలో. బిర్లా మందిర్ని బిర్లా ఫౌండేషన్ వాళ్ళే కట్టించారనమాట. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో స్టార్ట్ చేశారు, నైన్టీన్ సెవెంటీ సిక్స్కి ఎండ్ చేశారు. ఈ కొండ రెండు వందల ఎనభై అడుగుల ఎత్తులో ఉంది కాబట్టి దాని మీద మళ్ళీ పదమూడు అడుగుల ఎత్తులో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. సో Hyderabad అంతా కూడా మంచి వ్యూతో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. దా అంటే ఆ కొండపై నుంచి మనం ఎలాగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాం కదా, అక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అసెంబ్లీ కూడా కనిపిస్తుంది అనమాట. అసెంబ్లీ దానికి ఆపోజిట్గా ఉన్న హుస్సేన్ సాగర్ అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఇంకా నైట్ టైం లైటింగ్లో అయితే మాత్రం అక్కడి నుంచి అసలు కదలాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది అనమాట. కానీ మనం వీడియో తీసుకోవడానికి అయితే అవ్వదు, ఎందుకంటే టెంపుల్ లోపలికి ఫోన్స్ అయితే అలో లేదనమాట. లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది కానీ ఫోన్స్ అయితే అలో లేదు. బిర్లా మందిర్ మొత్తం కూడా మార్బుల్తోనే ఉంటుందన్నమాట. ఇంకా నైట్ వ్యూ అయితే మాత్రం అదిరిపోతుంది. సిటీ అంతా కూడా కలకలలాడిపోతూ లైటింగ్లో లైట్ షో చూస్తున్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే తిరుపతి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది. అండ్ that two ఈ టెంపుల్కి ఎంట్రీ టికెట్స్ గట్రా ఏం అవసరం లేదనమాట. ఎంట్రీ టికెట్స్, పార్కింగ్ టికెట్ ఇట్లాంటి వాటికి దేనికి అవసరం లేదు, మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కానీ చెక్కింగ్ అయితే మాత్రం ఉంటుందన్నమాట. ఫోన్స్ అలో చేయరు అండ్ ఆల్సో చెక్కింగ్ కూడా ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకొని అలా పక్కనే ఉన్న లుంబిని పార్క్ అయితే వచ్చేసామన్నమాట. అండ్ దీనికైతే ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. అంతేకాదు ఇందులో చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో బోటింగ్ చేయడానికి కూడా టికెట్స్ అయితే ఇక్కడే తీసుకోవాలన్నమాట. సో టికెట్ కౌంటర్స్ కూడా చాలా క్లియర్గా యారో మార్క్ వేసి చూపిస్తారనమాట the way. So వెళ్ళి టికెట్స్ తీసుకోవడమే అనమాట. వీకెండ్లో అస్సలు రాకూడదు, ఎందుకంటే చాలా రష్ ఉంటుంది. ఇక్కడ షాపింగ్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే చాలా షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే నేనైతే ఎక్కడికైనా వెళ్ళాను అంటే ఆ ప్లేస్కి గుర్తుగా ఏదొక చిన్న అయినా ఏదొక ఐటెం తీసుకోవడం నాకు అలవాటు అనమాట. సో మీరు కూడా నాలాగేనా? నాలా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే చాలాసేపు వెయిట్ చేసాము బోటింగ్ కోసం, ఎందుకంటే టికెట్స్ అయితే అస్సలు దొరకట్లేదు. చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా బోట్ అయితే ఎక్కామన్నమాట. సన్సెట్ సన్సెట్ టైం ఏమో కానీ చాలా బాగుంది వ్యూ. ఎక్కడికైనా వెళ్ళాలంటే సన్సెట్ టైమే బాగుంటుందన్నమాట. మా బుడ్డోడైతే మాత్రం అస్సలు వెయిట్ చేయట్లేదు, ఎక్కుదాం రండి, బోట్ ఎక్కేద్దాం రండి అని అంటూనే ఉన్నాడనమాట. సో ఫైనల్గా అయితే టికెట్స్ తీసుకొని బోటింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ నాకైతే అసలు వ్యూని చూసి ఫోన్ అస్సలు కింద పెట్టాలనిపించలేదు, అలా ఏదో ఒక వీడియో కానీ ఏదో ఒక ఫోటో కానీ తీసుకోవాలనిపించేది అనమాట.
ఫైనల్లీ బుద్ధుడు స్టాట్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నాకైతే ఎప్పటి నుంచో ఈ ప్లేస్కి వెళ్ళాలని అయితే ఉందన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే వచ్చాము. అండ్ ఇక్కడ చాలా రీ చాలామంది పిక్స్ తీసుకోవడంలో బిజీగా ఉన్నారనమాట. అఫ్ కోర్స్ నేను కూడా బిజీగానే ఉన్నాను, పిక్స్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ. అండ్ ఇక్కడ వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అసెంబ్లీ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడేం చూసారు, నైట్ లైట్స్ ఆన్ చేసినప్పుడు చూడాలి, సూపర్ ఉందన్నమాట. ఈ ప్లేస్లో ఇక్కడ లైట్స్ ఆన్ చేసినప్పుడు అండ్ బిర్లా మందిర్ దగ్గర హైట్ నుంచి మనం వ్యూ, Hyderabad అంతా వ్యూ చూస్తాం కదా, అది కూడా one of the best moments అని చెప్తాను నేనైతే నాకు. అండ్ ఆ లైటింగ్ చూస్తుంటే అది అసెంబ్లీలా అనిపించట్లేదు నాకైతే, ప్యాలెస్లా కనిపించింది అనమాట. చాలా బాగుంది. సో బోట్ ఎక్కేటప్పుడు మాత్రం ప్లేస్లు మాత్రం ముందుగానే ఎంచుకున్నాం అన్నమాట. నచ్చిన ప్లేసెస్లో అంటే ఫస్ట్ మనమే ఉండాలని చెప్పేసి నచ్చిన ప్లేస్లో అయితే ఎక్కాము. వ్యూ కూడా చాలా బాగుంది కదా. సో ఖచ్చితంగా మీరు నైట్ టైం మాత్రం విజిట్ చేయండి. అండ్ బోటింగ్ అయిపోయిన తర్వాత లేజర్ షోకి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు టెక్నికల్ ఇష్యూ వచ్చిందంట. సో ఆ రోజు లేజర్ షో అయితే వేయనని చెప్పారనమాట. సో మళ్ళీ లేజర్ షో కోసం ఇంకొక డే రావాలని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇలా మా ఫ్యామిలీతో వీకెండ్ అయితే ఎంజాయ్ చేసాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి.